మిత్రులకు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన మహిళా సోదరిమణులకు మరియు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం చేయని గొప్ప కార్యక్రమం ఈరోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సీఎం ద్వారా మరియు ప్రసాద్ ఆధ్వర్యంలో ఐదు వందల నాలుగు వందల యాభై ఒక కార్డుతో పాటు ఇంకా రెండు వందల కార్డులు కొత్త కార్డులు ఇప్పుడే సార్ గారు చెప్పారు కాబట్టి దాదాపు ఆరు వందల యాభై ఒక కార్డులు కొత్త కార్డులు పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పదిహేను వందల పైన పేర్లు ప్యాడీ పేర్లు కార్డులు ఇవ్వడం జరుగుతుంది. అదే దాంతోపాటు మొన్ననే మనము అన్న వచ్చిన తర్వాత దోర్నాలు దారు స్టేషన్ మధ్యలో ఉన్న బ్రిడ్జ్ను తాత్కాలికంగా స్టార్ట్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే పని కంప్లీట్ కాలేకుండా ఎక్కడెక్కడ బీటీ రోడ్ కావడం వల్ల అది వర్షాకాలం అయిపోగానే బీటీ రోడ్ కంప్లీట్ అయిపోతే అన్న చేతుల మీద ప్రారంభోత్సవం చేసుకుంటాము. దాంతోపాటు మన మండలంలో ఎన్ఆర్జీఎస్ కింద చేసిన సీసీ రోడ్ నిధులు నిన్ననే మార్చ్ ఇరవై తారీఖు వల్ల ఓఎఫ్టీ అయిన వారికి డబ్బులు రావడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో అన్న అన్నగారితో నేను ఆ రోజు కోరడం జరిగింది. ధారూర్ మండలంలో ఉన్న విద్యాపరంగా జూనియర్ కాలేజ్ సమస్య చాలా పెద్దగా ఉందన్న, ఈ యొక్క సమస్యను మీరు తీరుస్తారని ధారూర్ మండల తరఫున ప్రజల తరఫున మిమ్మల్ని నేను కోరుకుంటానన్నా. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర చాలా బురదమయం ఉందన్న, ఆర్టీసీ మన అధికారులు పనిచేయించి ఆర్టీసీ బస్సు బస్ స్టాండ్ మీ మీ సహకారం కావాలన్నా. ధారూర్ మండలంలో ఇంకా చాలా రోడ్లు, బీటీ రోడ్డు, పంచాయతీ రాజ్ కానీ ఆర్మీ రోడ్డు కానీ అధ్వానంగా కొన్ని ఉన్నాయన్నా, చాలా వరకు అయిపోయినాయి. మొ- మొన్న మొన్న ఇప్పుడు మనము ప్రారంభోత్సవం చేసుకోవడానికి కొద్దిగా టైం ఇవ్వాలన్నా మీరు రాజాపూర్ ఒకటి, అల్లీపూర్ ఒకటి, కుక్కింద ఈ గడబింగారం బీటీ రోడ్ కంప్లీట్ అయినా ఈ రోడ్ల గిట్ట ఈ మధ్యలో మీరు టైం ఇస్తే మీ ద్వారా ప్రారంభోత్సవం చేసుకోవడానికి అధికారులు కోరుతున్నారన్నా. దాంతోపాటు రాబోయే రోజుల్లో ధారూర్ మండలంలో ప్రత్యేక దృష్టి సారించాలన్నా. ధారూర్ మండలం అంటేనే ప్రసాద్ అన్న, ప్రసాద్ అంటే ధారూర్ మండలం. స్థానిక సంస్థ ఎన్నికల్లో అటు ఇటు అయినా అసెంబ్లీ ఎన్నికలు వచ్చే వరకు మన జిల్లా మన కాన్స్టిట్యున్సీలో ధారూర్ మండలే అత్యధిక మెజార్టీతో ముందుంటామన్నా. రాబోయే రోజుల్లో రామన్న చెప్పినట్టు పెద్దల సహకారంతో ధారూర్ మండలంలో జెడ్పీటీసీ కానీ ఎంపీటీసీ కానీ జెండా ఎగరేసుకోవాలంటే మన అందరి సహకారాలు కావాలి. పెద్ద మనుషులతో పాటు కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు అందరూ తోడ్పాటుతోనే మనం ముందుకు వెళ్తాం కాబట్టి ఆ ఇటువంటి విషయంలో మీ సహకారం చాలా అవసరం అన్న మాకు. ధారూర్ మండలంలో అయితే ఇంకా రాబోయే రోజుల్లో సీసీ రోడ్లు అలాంటివి కొన్ని అవసరం ఉంటాయన్న, అవి మీ దృష్టికి తీసుకొస్తాం. అవి గిట్ట మీరు మాకిస్తే మండలం అభివృద్ధిలో ముందుకుంటుందన్న. దాంతోపాటు రేషన్ కార్డే కాదు, చాలా వరకు ప్రతి ఒక్క అభివృద్ధిలో ముందున్నాం కాబట్టి ఈ ధారూర్ మండలం ప్రత్యేక దృష్టి మీరు సారించి మాకు నిధులు ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇచ్చిన అవకాశాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. అట్లాగే న్యాయవాది శంభు పటేల్ గారు మాట్లాడాలని కోరుకున్నాను.